వెనిలా బొకే షాపు మా మాది. వెనిలా- నా పేరు మౌలి. బొకే షాపు మాదే ఓన్.
గత పాతిక సంవత్సరాల నుంచి
గత పాతిక సంవత్సరాల నుండి బొకే వ్యాపారం చేస్తున్నాము
బొకేలు జనవరి ఫస్ట్ కి చాలా వరకు రాజకీయ నాయకులకైతే ప్రతి ఒక్కరికి బొకేస్ కల్చర్ ఉంది. సో బొకే సేల్స్ ఎలా ఉన్నాయి ఈ రోజు మీకు?
అంటే పోయినసారి కన్నా ఈసారి కొంచెం డల్లే.
ఆ.
అంటే ఏంటంటే అన్ని ప్లాన్స్ అడుగుతున్నారు, వచ్చి ప్లాన్స్ అవి అడుగుతున్నారు. పోయినసారి కన్నా ఈసారి సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ డల్లే.
అన్ఫార్చునేట్లీ కారణం ఏంటంటే మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం వల్ల, సంతాప సభ దినాల వల్ల మాకు చాలా ఇబ్బందికరంగా మా పరిస్థితి మారింది.
ఇబ్బందికరంగా ఉంది
అందువల్ల రాజకీయ నాయకులు అందుబాటులో లేకపోవడం వల్ల, వాళ్ళు టెంపుల్స్ కి వగైరా ఊర్లకు వెళ్ళడం, వాళ్ళు అందుబాటులో లేని వల్ల ఎవరు వచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు ఈసారి. ఇది మాకు చాలా అదృష్టకరంగా భావిస్తున్నాము.
సో ఈ బొకేస్ అన్ని కూడా మీకు ఇప్పుడు ఆగిపోతే దానికి లాస్ అవుతారు కదా, సో మీరు ఎట్లా రికవరీ చేసుకోగలుగుతారు?
చాలా రికవర్ చేసిన పరిస్థితి లేదు, చాలా లాస్ అయితే అవుతుంది. మనం దానికి మనం ఏం చేయలేము. మనం వేరే ఐటమ్స్ అయితే పక్క రెండు మూడు రోజులు అమ్ముకునే దానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ అనేది పక్క రోజు అమ్మే పరిస్థితి కాదు. అందువల్ల మాకు లాస్ అయితే గ్యారంటీగా జరుగుద్ది.
జనరల్ గా ఇంతకుముందు పూల మాలల నుంచి బొకేలకు వచ్చింది, బొకేల నుంచి ఇప్పుడు చెట్ల మొక్కలకు వచ్చింది.
చెట్ల మొక్కలు ఆ.
సో దీనివల్ల ఈ చెట్ల మొక్కల్ని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెట్ల మొక్కల్ని బహుమతిగా ఇవ్వండి, నెక్స్ట్ ఏదైనా శుభ సందర్భాల్లో ఈ బొకేలకు బదులుగా చెట్ల మొక్కల్ని ఇవ్వండి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీనివల్ల మీకు కొంత మేరకు నష్టం అనేది జరుగుతుంది. సో దానిపై మీ స్పందన ఏంటి?
స్పందన అనేది ఏంటంటే మాకు నష్టపరిహారం ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే కల్చర్ మారడం వల్ల ఏంటంటే పొల్యూషన్ కోసంగా పూల మొక్కల్ని బో- ఇస్తే కొంచెం బాగుంటుందని పబ్లిసిటీ దానివల్ల అందరూ అదే సజెస్ట్ చేస్తున్నారు, నాయకులు కానీ ప్రజలు కానీ. కానీ మాకు ఇబ్బ వ్యాపార పరంగా అయితే ఇబ్బందికరంగానే ఉంది. కానీ సజెషన్ అంటే ఇంకా
జీవనాధారంగా ఉండేటువంటి ఈ బొకే షాప్స్ దానివల్ల కనుమరుగైపోతాయి.
అవును, అదే ఖచ్చితంగా అది రాబోయే వస్తుంది వస్తున్న కొద్దీ అదే జరుగుతుంది.
ఆ, ఖచ్చితంగా
మాకు చాలా అంటే మేము వేరే వృత్తిలో లేము, మొదటి నుంచి పాతకాలం నుంచి ఇదే వృత్తిలో ఉండబట్టి వేరే వృత్తికి వెళ్ళే పరిస్థితులు కూడా మేమేం లేవు. రాబోయే రోజులు ఎలా ఉంటుందో మా పరిస్థితి మాకే అర్థం కావట్లేదు.
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉన్నాయండి ఇప్పుడు బొకేస్? స్టార్టింగ్ ఎంత మాక్సిమం ఎంత ఉన్నాయి?
స్టార్టింగ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుండి హై రేంజ్ థౌజండ్ టూ థౌజండ్ దాకా ఉంది.
మీకు ఈ టోటల్ మీద ఈ నూతన సంవత్సరానికి సంబంధించి ఈ రెండు రోజులు మాత్రమే మీకు ఈ యొక్క వ్యాపారం అనేది జరుగుతుంది, అంతేనా?
అంతే.
అంటే వెరైటీ కస్టమర్ అడిగేదాన్ని బట్టి మా దగ్గర వెరైటీ ఉంటుంది ఆ దాన్ని బట్టి కాస్ట్ కూడా ఉంటుంది అనమాట ఇప్పుడు కస్టమర్ డిజైన్ అడిగేదాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది, పరిమితం అనేది ఏం లేదు.
Variety ఉంటాయి. కాస్ట్ కూడా ఉంటాయి.
కస్టమర్ ఎంత అడిగినా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. అది రకరకాల పూలతోటి బెంగళూరు నుంచి అన్ని వస్తుంటాయి, లీవ్స్ అని చెప్పి ఇట్లా చాలా రకాలు ఉన్నాయి. ఫ్లవర్ ని బట్టి రేట్ ఉంటుంది, కస్టమర్ డిజైన్ బట్టి రేటు మేము డిసైడ్ చేస్తాం.
ఈ ఫ్లవర్స్ అనేది మీకు ఒకటే ప్రైస్ ఉంటుందా లేకపోతే ఫెస్టివల్స్ అప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుందా?
ఫెస్టివల్స్ అప్పుడు ఖచ్చితంగా ఎక్కువగా ఉంటుంది. నార్మల్ టైంలో మామూలుగా ఉంటుంది. ఫెస్టివల్ రెండు మూడు రోజులు ఉన్నాయని ఆటోమేటిక్ పెంచేస్తారు. కానీ కస్టమర్ మేము మొదట తక్కువ రేటుకి ఇచ్చి అలవాటు పడడం వల్ల ఈ ఈ పండగ సీజన్ లో మేము మళ్ళీ అదే రేట్ ఎక్కువ చెప్పడం వల్ల కస్టమర్ కూడా సహకరించట్లేదు మాకు. మొన్న మీరు ఇప్పుడు తక్కువ రేటుకి ఇచ్చారు కదా, ఇప్పుడు ఎందుకు వెంటనే పెంచుతారు? అది సీజనల్ బిజినెస్ కాదు అనేది కస్టమర్ గ్రహిస్తే మాకు కొంచెం ఇబ్బంది ఉండదు. కానీ కస్టమర్ ఏంటంటే మనం తక్కువకి ఇచ్చారు, రెండు రోజుల్లో పెంచేస్తారు, మీరు కావాలని ఏమన్నా చేస్తున్నారు అనే పరిస్థితులు కూడా మాకు ఎదురవుతున్నాయి అన్నమాట.
జనరల్ బొకే చేయడానికి మీకు ఎంత టైం పడుతుంది?
జనరల్ బుక్ చేసడానికి మినిమం ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది.
పది నిమిషాలు పడుతుంది
టెన్ మినిట్స్ పడుతుంది ఓకే మీ పేరండి
నా పేరు రాజశేఖర్ రాజు.
ఓకే thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.